హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో షుగర్ ఉన్నవాళ్ళు అలాగే బరువు తగ్గాలనుకున్న వారు మాత్రమే కాకుండా ఇంటిల్లపాదికి ఆరోగ్యాన్ని ఇచ్చే ఎర్ర గోధుమ రవ్వతోటి ఉప్మాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ ఉప్మాను ఇలా చేస్తే పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ ఉప్మాను తయారు చేయడానికి ఎర్ర గోధుమ రవ్వ అండి. ఇది పాలిష్ చేయని రవ్వ. ఇది వచ్చేసి ఒక అర కేజీ వరకు తీసుకున్నాను. ఇది మనకి బయట షాప్లో ఎక్కడైనా కూడా ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అర టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పల్లీలు ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చెనపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలో పల్లీలు, పచ్చెనపప్పు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కూడా బాగా వేగాలండి. ఇలా బాగా వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం, కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. మీరు ఇవే కాదండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా ఈ ఉప్మాలో వేసుకోండి, బాగుంటుంది. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒకటి కట్ చేసుకున్న టమాటాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, కూరగాయలు లైట్గా మెత్తబడితే సరిపోతుంది ఉప్మా కోసం. ఇలా అయిన తర్వాత దీనిలోకి ఒక ఐదు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రవ్వ అనేది ఈ గ్లాస్ తోటి రెండు పావు గ్లాసుల వరకు అయిందండి. కాబట్టి నేను ఇక్కడ ఒక ఐదు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకున్నాను. నీళ్ళని వేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా తెరలనివ్వాలి. నీళ్ళు ఇలా బాగా తెరలాలి. ఈ టైంలో ఉప్పు సరిపోకపోతే చూసి ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా నీళ్ళు బాగా తెరలేటప్పుడు దీనిలోకి ఉప్మా రవ్వని వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా రవ్వ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ రవ్వ మనకి ఉడకటానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే పడుతుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతుంది ఇది. ఇలా కొంచెం ఉడుకుబట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇక్కడ నేను ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూశాను. రవ్వ అనేది ఇంకా కొద్దిగా ఉడకాలి కాబట్టి ఒకసారి బాగా కలుపుకొని అడుగంటకుండా ఒకసారి బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే మనకి పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా రెడీ అయిపోతుంది. అంతేనండి. చూసారు కదా, ఇక్కడ మూడు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూశాను. రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది.
పొడి పొడిలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే ఈ గోధుమ రవ్వ ఉప్మాను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.